హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో గులాబ్ జామ్ చేశాను. స్వీట్తో చాలా టేస్ట్ అండ్ సింపుల్గా గులాబ్ జామ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. ఇక్కడ మార్కెట్లో దొరుకుతాయండి గులాబ్ జామ్ ప్యాకెట్ అంటే ఇస్తారు. ఇలా పిండి దొరుకుతుంది. ఇలా పిండి తీసుకొచ్చుకొని ఇలా ఒక బౌల్లో వేసుకొని మనం పాలను వేడి చేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పాలను ఇలా పిండిలో పోసుకొని కలుపుకోవాలి. మనము చపాతీ పిండి కోసం అయితే ఎలా మెత్తగా కలుపుకుంటామో అలా కలుపుకొని పాలతో కలుపుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కలుపుకోవాలి. పిండి అనేది మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా మెత్తగా మంచిగా కలుపుకోండి. మంచిగా కలుపుకుంటే గులాబ్ జామ్ అనేది మంచిగా రౌండ్ బాల్స్తో మంచిగా ఇచ్చుకోపోకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, మెత్తగా ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకొని గులాబ్ జామ్ చేస్తే చాలా బాగా వస్తుంది. చూడండి, పిండి ఇలా ఫింగర్ నొక్కితే ఇలా ఉండాలి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకుందాం. మెత్తగా మంచిగా రెడీ అవుతుంది. ఇప్పుడు రౌండ్ బాల్స్ లాగా చేసుకుందాం. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాం కదా, ఇట్లా ఫస్ట్ బాల్స్ని చేసుకోవడం కోసం ఇట్లా ఒత్తుకుంటూ చేసుకుంటే మధ్యలో పిండి అనేది ఇచ్చుకోకుండా బాల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. గులాబ్ జామ్ ఇచ్చుకోకుండా ఉంటుంది. ఇలా అన్ని బాల్స్ ఇలా చేసుకోండి. మొత్తం రౌండ్ బాల్స్ లాగా చేసుకొని నూనెలో వేయించుకొని గులాబ్ జామ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, అన్ని బాల్స్ ఇలా చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవన్నీ చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడైతే చక్కెర పాకం పడదామండి. గులాబ్ జామ్లోకి చక్కెర పాకం పడదాం. నేనైతే మరీ పెద్ద కాకుండా మరీ చిన్న కాకుండా కొంచెం సైజు పెద్దగా చేసుకున్నా, మరీ చిన్నగా బాగోదని చెప్పి కొంచెం పెద్దగానే చేసుకున్నా. ఇప్పుడైతే పాకం కోసం ఒక బౌల్ పెట్టేసుకొని పెద్దదే పెట్టుకున్నా. పెట్టేసుకొని ఇప్పుడు చక్కెర పాకం పట్టుకుందాం. గులాబ్ జాముకు పాకం ఉంటుంది కదా, అది ఫస్ట్ వాటర్ పోసుకొని, నేనైతే ఒక రెండు బా బౌల్స్ పోసుకున్నా. వాటర్ పోసుకొని చక్కెర పాకం పట్టుకున్నా. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంట్లో పిల్లలు చేసి పెడితే, మన చేతితో చేసి పెడితే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. అలా చక్కెర పోసుకుంటున్నా. ఇప్పుడు వాటర్లో చక్కెర పోసుకోవాలి. పోసుకొని చక్కెరని కలుపుకుంటూ పాకం అనేది చక్కెర మొత్తం కరిగిపోయేంత వరకు, వాటర్లో కరిగిపోయేంత వరకు ఇలా కలుపుకుంటూ స్టవ్ మంట తగ్గించుకొని పాకాన్ని మంచిగా వేడి చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలండి, మొత్తం చక్కెర అనేది కరిగిపోయేంత వరకు. దీంట్లో అయితే నేను జస్ట్ ఇట్లా ఫింగర్తో కొంచెం ఉప్పు వేసుకున్నాండి. మరి ఉప్పు వేసుకోకుంటే బాగోదని చెప్పి కొంచెం వేసుకొని దీంట్లోకి యాలకుల పొడి ఒక రెండు యాలకులు కొట్టి ఇలా ఈ వాటర్లో వేసుకోవాలి. ఇట్లా వాటర్లో వేసుకొని చేసుకుంటే టేస్ట్ స్మెల్ అద్దరిపోద్ది, చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి. మొత్తం కరిగేటట్టు చక్కెర పాకాన్ని స్లోగా ఇట్లా కలుపుకుంటూ మరిగించుకోవాలి. చాలా బాగుంటుంది. ఇట్లా మనం బయట కొనుక్కొని తెచ్చుకోవచ్చు, ఆన్లైన్లో కూడా పెట్టుకోవచ్చు, కానీ మన ఇంట్లో చేసి పెట్టుకుంటే మన పిల్లలు మనము హ్యాపీగా తినేస్తాం. ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి. చూడండి పాకం ఎలా మసులుతుందో. ఇట్లా మనం పాకం అనేది ఇట్లా రెండు వేలు పెట్టుకొని ఇట్లా అంటే జిగురుగా ఉండేటట్టు పాకం వచ్చేటట్టు చూసుకోండి. లేదంటే వాటర్లో వేసుకొని చూసుకున్నా కూడా గట్టిదనం కనిపిస్తుంది, పాకం అనేది పర్ఫెక్ట్ ఉన్నట్టు అర్థమైపోతుంది. అలా చూసుకోండి. ఇప్పుడైతే పాకం అనేది బాగా వేడైపోయింది. నేను బాగా వేడి చేసుకున్నా కదా, పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆ రౌండ్ బాల్స్ని ఆయిల్లో వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఇందాక రౌండ్ బాల్స్ చేసుకున్నాం కదా, ఆ రౌండ్ బాల్స్ని గిన్నె పెట్టేసుకొని హీట్ చేసుకొని ఆయిల్ పోసుకొని ఈ రౌండ్ బాల్స్ని ఆయిల్లో వేయించుకుందాం. లోపల పచ్చిదనం అనేది లేకుండా మంచి రౌండ్ బాల్స్ని నూనెలో ఇలా ఇలా బాల్స్ని వేసుకొని మంచిగా స్లోగా స్లో సౌండ్ స్టవ్ మంట తగ్గించుకొని స్లోగా చేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా నిదానంగా అన్నీ ఒకటే వాయికి మొత్తం వేసేసిన నేనైతే. వేసేసుకొని ఒక ఐదు ఐదు నిమిషాలు అట్లే ఉంచాలి. కదలకుండా ఉంచితే కొంచెం కాలిన తర్వాత కలుపుకుంటే ఈ రౌండ్ బాల్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి, ఇచ్చుకోపోకుండా ఉంటాయి. ఇట్లా అన్నీ వేసుకున్నాం కదా, అన్నీ వేసుకొని ఇలా చూడండి ఇట్లా స్లోగా కలుపుకుంటూ లోపల ఈ రౌండ్ బాల్స్ పైన మొత్తం మంచిగా కాలని అని అనిపించేంత వరకు ఆయిల్లో ఇట్లా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇట్లా స్లోగా కలుపుకోండి, ఇచ్చుకపోకుండా ఉంటుంది. చూడండి ఇట్లా అనుకుంటుంటే మంచి కాలుతుంది. గులాబ్ జామ్ కోసమైతే ఇవి ఆయిల్లో బాగా మగ్గడంలోనే ఉంటుందండి. ఇట్లా కలుపుకుంటూ స్లోగా మగ్గించుకోండి. ఇవన్నీ మగ్గిపోయినాయి కదా, చూడండి ఎంత రెడ్ కలర్ లోపల పలుకు అనేది లేకుండా పచ్చిదనం అనేది లేకుండా బాగా కాలిపోయినాయి కదా ఈ గులాబ్ జామ్ బౌల్స్. ఇవన్నిటిని మంచి కలుపుకొని ఒక బౌల్లోకి తీసేసుకొని చేసుకుంటే ఈజీ ప్రాసెస్లో చాలా టేస్టీగా గులాబ్ జామ్ చేసుకోవచ్చండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా వస్తాయి. అన్నీ ఒక బౌల్లోకి తీసేసుకుందాం. తీసేసుకొని ఇందాక మనము ఆ చక్కెర పాకం పట్టుకున్నాం కదా, ఈ రౌండ్ బాల్స్ని ఈ ఆ పాకంలో వేసేసుకోవడమే. సింపుల్ అండ్ టేస్టీగా గులాబ్ జాములు రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, మీరైనా ఇంట్లో ఏదైనా ఉన్నా ఎవరైనా వచ్చి. టేస్టీ టేస్టీ gulab jam ready అయిపోయింది. నేనైతే ఇలా చేశాను ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి టేస్టీ టేస్టీగా గులాబ్ జామ్ అయితే ఇలా ఈ చక్కెర పాకంలో నానబెట్టిన తర్వాత ఇలా అయినాయి చూడండి. ఇక పిల్లలకి ఒక చిన్న బౌల్లో పెట్టి స్పూన్ వేసి తింటే సూపర్ టేస్ట్. ఫైనల్గా గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. తినేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక రెసిపీతో కలుద్దాం. Bye friends.